నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడు, సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుడు, నిబద్ధత కలిగినటువంటి రాజకీయానికి నిదర్శనుడైనటువంటి ఎలసిరి రాజేష్ గౌడ్ గారు. ప్రజెంట్ సర్వేపల్లి రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలో విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అన్న.
బాగున్నా సార్?
బాగున్నాను.
సార్ చెప్పండి, భావితరాల ఆస్తులు అంటే దేవాదాయ శాఖ భూములు, అటవీ భూములు, అసైన్డ్ భూములు, ఇవన్నీ అధికార పార్టీ నాయకులు కబ్జా చేస్తూ ఉంటే తట్టుకోలేకే సత్యాగ్రహ దీక్ష చేపట్టాను అని సోమిరెడ్డి గారు అంటున్నారు. నిజంగానే అధికార పార్టీ నాయకులు ఆ విధమైనటువంటి తప్పులు చేస్తున్నారంటారు?
100% వాళ్ళు దోచుకోవడం కాదు కానీ పంచుకుంటున్నారు. ఇది నాకు ఒక మైను, నీకు ఒక మైను, మండలంలో ఉన్న నాయకుడికి అయితే ఒక మైను, ఇంకొక మండలంలో నాయకుడికి ఇసుక, గ్రావెలు, ఆ విధంగా ఎవరికి వాళ్ళు పంచుకుంటా ఉంటే భావితరాలకి ఇచ్చే ఆస్తి ఏమన్నా ఉందంటే ఇప్పుడున్న గనులు, ఖనిజులు. పిల్లలకైతే పెద్దోళ్ళు పిల్లలకి పొలాలు కొని ఎట్లా అయితే పెడతారో అట్లాగా అన్నింటినీ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కాపాడి భద్రంగా ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళ చేతులకు పోకుండా కాపాడాడు. కాబట్టి ఈ రోజు వాళ్ళు దోచుకునే దానికి వీలవుతుంది. దోచుకునే దాన్ని ఎప్పుడైతే అడ్డుకోవడం మొదలు పెట్టాడో, ఈ అడ్డుకోవడం మొదలు పెట్టిన తర్వాత ఈ వైసీపీ మంత్రిగా ఉన్న అతనికి తెలిసింది ఏంటంటే, అతనైతే ఏమైతే తప్పు చేస్తాడో, ఏమి చేయబోతున్నాడో, అతను చేసిందంతా చంద్రమోహన్ రెడ్డి మీద నెట్టడమే అతని పని.
అంటే నిజంగా తప్పు అయితే జరుగుతుందంటారు?
కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. కేజీఎఫ్ సినిమాలన్నా ఆ డూప్ షాట్లు అయ్యి పెట్టి చూపించారేమో కానీ అక్కడ మీరు కానీ వచ్చినట్టయితే నిజంగా కేజీఎఫ్ లో ఉన్నామా, కేజీఎఫ్ తీస్తే ఇలానే ఉంటుందా, ఆ యష్ ప్రశాంత్ నీల్ అయితే ఎవరున్నారో వాళ్ళు వచ్చి కానీ ఒకళ్ళు చూస్తే కేజీఎఫ్ 3 చాప్టర్ ని ఖచ్చితంగా తాడిపత్రిలో ఉన్న వరదయ్యపాలెం అక్కడే తీస్తారు.
ఈ విషయం పైన అధికార పార్టీ నాయకులు మాట్లాడుతూ మాకు దానికి ఎలాంటి సంబంధం లేదు, ఉద్దేశపూర్వకంగానే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు. దీనిపై మీరేమంటారు సార్?
ఆడ ఉద్దేశపూర్వకంగా చేసేదానికి ఏముంది, ఆయనకి ఏమి పిచ్చి పెట్టే ఇంకోటే ఇంకోటే పోతాడా? చూడడానికి వెళ్ళాడు చంద్రమోహన్ రెడ్డి అక్కడ. అసలు ఏం జరుగుతుంది, అసలు నిజమా కాదా అని చూడడానికి వెళ్ళిన వ్యక్తి అక్కడికి పోయిన తర్వాత అతనికి కడుపు మండి, ఇది మరి ఇంత నాశనమా, మరి ఇంత దౌర్భాగ్యమా, ఇంత దౌర్జన్యం కూడా చేయొచ్చా అని కడుపు మండి ఎట్లా వెళ్ళి అక్కడికక్కడే అక్కడే ఏదైతే రచ్చ ఉందో యాప చెట్టు కింద ఆ రచ్చ మీద కూర్చొని సత్యాగ్రహ దీక్ష చేయడం మొదలు పెట్టాడు. వాళ్ళు ఏమనుకున్నారు, మొదలు పెట్టిన తర్వాత ఏదో జరుగుతుంది జరుగుతుంది అనుకున్నారు. తర్వాత ఇది ఉధృతం అయ్యి కార్యకర్తలు రోజుకు రోజుకి రోజుకు రోజుకి పెరిగిపోయి అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి భయం ఏర్పడింది. అసలు ఇది ఏం జరుగుద్దో, మేము చేసే అన్నిట్లాగా అయిపోద్దేమో అనుకున్నారు. పోలీసుని పంపిద్దాము, ఏదో చేద్దాం. ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు ఏం చెప్తారు, ఇది నా పరిధిలో లేదంటారు. ఎంఆర్ఓ గారు మొదట మేజిస్ట్రేట్, ఒక మండలానికి మొదట First class magistrate.
First class magistrate. Yes, అవును.
MRO గారు సమాధానం చెప్పరు, ఎస్పీ గారు ఏదో తెలియనట్టు చెప్తారు. ఆయనకి కడుపు మండి అక్కడే కూర్చొని ఏదైతే ఉంది అక్కడ తేల్చుకుంటా. పోరాటాలు కొత్త ఏం కాదు చంద్రమోహన్ రెడ్డి గారికి. ఒక పోరాటంలో చేయి తెగ్గోసుకున్నది ఎవరన్నా ఉండారు నెల్లూరు జిల్లాలో, రక్తం ఎవరన్నా కార్యకర్తల కోసం ప్రజల కోసం అర్పించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నెల్లూరు జిల్లాలో అది చంద్రమోహన్ రెడ్డి గారు.
సో నాటి ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు కనిపించింది కాబట్టి సోమిరెడ్డి గారు ఆ విధంగా ముందుకెళ్లారు అనుకోవచ్చు.
100%.
మరి 3 రోజులుగా సత్యాగ్రహ దీక్ష చేస్తున్నటువంటి సోమిరెడ్డి గారికి లాస్ట్ అరెస్ట్ రోజు ముందు నైట్ చిత్ర విచిత్రమైన పరిస్థితులు ఎదురుపడ్డాయి. అసలు ఏంటి వాటి రీజన్ ఏంటి?
అది 4 గంటలు 4:30 5 ఆ టైం అనుకుంటాం మేము. ఆ టైంలో అందరం అప్పుడే టీ తెచ్చారు, టీ దాకా కూర్చోను. ఒక్కసారిగా వందల మందిలో హిజ్రా సోదరి మందులు రాగానే హఠాత్ స్టన్ అయిపోయాం. అసలు ఎవరికి అర్థం కాల. ఒక 5 నిమిషాలు మాకేం అర్థం కాల అసలు ఎందుకు వచ్చారు. నేను టౌన్ పక్కన అయితే ఒకరిద్దరు వస్తారు చూసి వెళ్తారు అనుకోవచ్చు. అయినా హిజ్రాలకి రాజకీయంకి మైన్కి ఎటువంటి సంబంధం ఉండదు, సంబంధం లేదు కూడా. అది ఎందుకు వచ్చారో స్టన్ అయిపోయిన పరిస్థితిలో వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చిన విధానం ఎట్లా ఏంటంటే, అది ఈ దీక్షను భగ్నం చేయాలా, చంద్రమోహన్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయాలా, దీనికి వైసీపీ వాళ్ళకి ప్లస్ గా మార్చి టీడీపీని తప్పుగా చేయాలా అనే ఉద్దేశంతో వాళ్ళున్న వెనకున్న నాయకులు తీసుకొని వచ్చి వాళ్ళని గందరగోళం చేయరు. వాళ్ళు కూడా అక్కడికి వచ్చిన తర్వాత చంద్రమోహన్ రెడ్డి అంటే ప్రజల కోసం పోరాడే వ్యక్తి, ఇలా చేయడం తప్పని వాళ్ళ వాళ్ళే గొడవలు వేసుకున్నారు. ఆ 100 మందిలోనూ గొడవలు వేసుకుని వాళ్ళే గొడవ వేసుకొని మాకు అబద్ధం చెప్పి తీసుకొచ్చారు, మీరు ఏదో చెప్పి తీసుకొచ్చారు, మహానుభావుడు మన ప్రజల కోసం కూర్చో ఉన్నాడు, మన భావితరాల కోసం పనిచేసేదానికి కూర్చో ఉన్నాడు, ఆయన ఆస్తుల కోసం కాదు, ఆయన ఇంటి దాని కోసం కాదు, ఇంకో దాని కోసం కాదు, ఆయన పిల్లల భవిష్యత్తు కోసం కాదు, నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పిల్లల భవిష్యత్తు కోసం ప్రజల కోసమే కూర్చున్నాడే కానీ ఇంకెవరి కోసం కాదు.
ఆ వచ్చిన ట్రాన్స్జెండర్స్ లోనే గొడవలు పడ్డాయా?
ఈ తప్పని వాళ్ళ వాళ్ళు గొడవలు వేసుకుని చంద్రమోహన్ రెడ్డిని ఆశీర్వదించి నువ్వు మళ్ళీ మంత్రి అవ్వాలా, మంత్రి అవుతావు, ఇవన్నీ ఆపుతావు, ఆపి ఎవరైతే అక్రమంగా ఉన్నారో సక్రమంగా జరిగే తప్ప అక్రమంగా జరిగే ఏది జరగకూడదు, నువ్వు మహానుభావుడు అని చెప్పి చేతులు ఎత్తి ఆశీర్వదించిపోయినారు ఆ సోదరులు. ఆ సోదరులది ఏం తప్పు లేదు, వీళ్ళు తప్పుదోవ పట్టించారు. ఖచ్చితంగా మాకు ఆశీర్వాదాలు, వాళ్ళకి మాత్రం శాపనార్థాలు. వాళ్ళు తీసుకొచ్చిన ఎప్పుడైనా నిజం గెలుస్తుంది, నిజం తెలిసింది, తెలిసిన దానివల్ల వాళ్ళు భ్రష్టు పట్టుకున్నారు అంతే.
అంతే అంటారా? సో మొత్తానికి సత్యాగ్రహ దీక్ష చేపట్టిన సోమిరెడ్డి గారికి ఆ హిజ్రాలు తీసిన ఆశీర్వాదంతో ఆ దిష్టి పోయింది అనుకోవచ్చా?
100% మంచి జరగడం మొదలైతే ఇంకంతా మంచి జరుగుతుంది, మంచి నాయకుడు అన్నట్టు ఇదే నిదర్శనం. ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో మేము కూడా అనుకున్నాం, ఇది వీళ్ళు వస్తే ఏం చెప్తారు, ఎవరన్నా మామూలుగా ఏంటంటే మనం ప్రతిపక్షం చేస్తున్నా అధికార పక్షం చేస్తున్నా నాయకులు అంటే కార్యకర్తలు లేదో సంథింగ్ రౌడీ లాంటి వాళ్ళు ఎవరో వస్తారు, దీక్ష భగ్నం చేస్తారు, వాళ్ళు వీళ్ళు వాదన వేసుకుంటారు, అది మామూలు అంటే పోలీసు వస్తారు మాట్లాడతారు. ఈ హిజ్రాల్ని పంపించడం అనేది అసలు అర్థం కాని విషయం. అది ఎందుకు వచ్చారు? ఆ కొద్దిసేపు వచ్చిన తర్వాత విషయం తెలిసి వాళ్ళే బాధపడిన తర్వాత ఇంత దిగజారుతారా రాజకీయం కోసం, కేవలం డబ్బు కోసం ఇంత దిగజారు రాజకీయం చేయాల్సిన అవసరమా? అట్లాంటి రాజకీయ సొమ్ము తీసుకొని ఉంటే అది వీళ్ళకి, వీళ్ళ పిల్లలకి, వీళ్ళ కుటుంబాలకి మంచి చేస్తుంది. అది ఆ ఒక్క నిమిషం ఎందుకు ఆలోచించుకోలేకపోయాడు వైసీపీ నాయకులు? ఇప్పటికైనా తెలుసుకొని ఇంకైనా దిగజారు రాజకీయాలు ఆపి జనం కోసం పనిచేయాలని కోరుకున్నాం. ఇంకోటి ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి పనితనం తెలిసిన నాయకుడే కానీ పగతనం తెలిసిన నాయకుడు కాదు. ఆయన పగతనం తెలిసిన నాయకుడు అయితే అక్కడికి వచ్చిన వాళ్ళు పంపించిన ఆ చెంచాలు అయితే వచ్చారో అంటే ఇజ్రాయల్ కాదండి, ఆ ఇజ్రాయల్ సోదరులు కాదు, వచ్చిన వాళ్ళు ఎవరు తిరిగి ఎల్లుండ్రు.
అంటే రౌడీ మూకలు వచ్చాయి.
ఆ రౌడీ మోహన్ వచ్చాయి. ఆ చంద్రమోహన్ రెడ్డి గారు కను సైగ చేసుంటే ఏ ఒక్కడు ఆ మైన్ దాటి తాడిపత్రి దాటి వెళ్ళే పరిస్థితి కాదు. ఆ చంద్రమోహన్ రెడ్డి గారు ఏంటంటే
అంటే సోమిరెడ్డి గారి అనుచరులు తెలుగుదేశం పార్టీ శ్రేణులు బలంగా ఉన్నాయి అక్కడ.
చాలా బలంగా ఉన్నాం. వాళ్ళ కూలి కోసం వచ్చిన వాళ్ళండి. మేము మా కోసం, మా కుటుంబాల కోసం, చంద్రమోహన్ రెడ్డి కోసం ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ 3 రోజుల నుంచి ఉన్నాం. వాళ్ళు అరగంట గంట వచ్చిపోయారు. వాళ్ళకి బాడుగు ఆటోలు పెడితే, బాడుగు కార్లు పెడితే వచ్చారు. మా సొంత వాహనాల్లో మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని సొంత ఆయిల్ పోసుకుని వెళ్ళిన వాళ్ళం మేము. పనివాడు ఎంతసేపు ఉంటాడు?
తన కూలి వరకే ఉంటాడు, కూలి సమయం తర్వాత వెళ్ళిపోతాడు.
తన కూలి వరకే ఉంటాడు. అది కూలింగ్ కూడా ఎక్కువ ఇస్తానంటే ఆ సైడ్కి వెళ్తాడు. మేము అది కాదు కదా, చంద్రమోహన్ రెడ్డి కోసం ప్రాణాలు ఇచ్చేదనుకున్నాం. కానీ చంద్రమోహన్ రెడ్డి సమయాన్ని పాటించి ఆ రీతి మమ్మల్ని ఆపారు కాబట్టి వాళ్ళు వెనక్కి పోగలిగారు.
సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల కోసం అవసరమైతే నేను ప్రాణత్యాగం చేస్తానని సోమిరెడ్డి గారు అంటున్నారు. అట్ సేమ్ టైంలో సోమిరెడ్డి గారి అనుచరులుగా మీరు ఆయన కోసం అవసరమైతే మేము ప్రాణాలు ఇస్తానంటారు. మీ మధ్య అంత బాండింగ్ ఎలా పెరిగిందంటారు సోమిరెడ్డి గారి మధ్య మీ మధ్య?
ఆ రోజు జరిగింది ఆల్రెడీ ఆయనకి నేను వీరాభిమాని చెప్పలేము అసలు, ఇంట్లో కూడా పటం పెట్టి పూజించుకోవచ్చు. ఆ రోజు జరిగిన సంఘటన ఇంకా అసలు ప్రజలకు తెలియాలి. ఆ రోజు తెలిసిన సంఘటన, ఆ సంఘటనతో ప్రతి ఒక్కరు అతనికి ఫిదా అయిపోయారు. ఉంటే చంద్రమోహన్ రెడ్డి అనుచరుగానే ఉండాలి, బతికితే చంద్రమోహన్ రెడ్డి అనుచరుగా బతకాల, చచ్చినా చంద్రమోహన్ రెడ్డి అనుచరుగా చచ్చిపోతే అది చాలా సంతోషంగా ఉంటుంది కార్యకర్త. ఆ రోజు నిర్ణయించుకున్నాను నేనైతే వ్యక్తిగతంగా.
అంతే అంటారు. సరే, తెలుగుదేశం పార్టీ తోటపల్లిగూడూరు మండల అధ్యక్షుడు సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారితో మీకు వ్యక్తిగత అనుబంధం ఉంది అంటున్నారు, నిజమేనా?
నాకు చెప్పచ్చు చెప్పకూడదు కానీ తండ్రి తర్వాత తండ్రులు అంటారు. నన్ను ఆ విధంగానే ట్రీట్ చేస్తారు. వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళు కానీ నేను ఉండడం కానీ అలానే ట్రీట్ చేస్తారు. ఈ రోజు నేను ఇంట్లో ఉన్నాను, మూడు పూట్ల అన్నం తింటున్నాను, బాగున్నానంటే సురేష్ రెడ్డి గారి దయ. నన్ను ఎప్పుడు కార్యకర్తగా కానీ ఇంకో విధంగా చూడాలి. సొంత ఆప్తుడు, నా మనిషి, నా తమ్ముడు, నా బంధువు అన్నట్టుగానే చూస్తాడు. ఈ రోజు ఎప్పటికైనా మంచి రోజు ఈ రోజులో ఉన్నానంటే రాజకీయంగా అతను పెట్టిన భిక్ష.
సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారు టీపీగూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి నిరంతరం సోమిరెడ్డి గారికి అండదండలు అందిస్తూ ముందుకు వెళ్తున్నారు, పార్టీ శ్రేణుల్లో ధైర్యాన్ని నింపుతున్నారు అంటారు. ఎంతవరకు నిజం?
సురేష్ రెడ్డి గారి నైజమే ఇది. ఎందుకంటే సురేష్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కష్టపడి కింద స్టేజ్ నుంచి ఎదుగుతూ వచ్చినోడే. ఆయనకేంటంటే ఎవరైతే నా నాయకుడో అతని కోసం ఎంత దూరం అయినా పోతాడు, ఏమైనా చేస్తాడు. అతనికి తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యం, చంద్రమోహన్ రెడ్డి గారు గెలిపే ప్రధాన పనిగా అన్నీ వదులుకొని చంద్రమోహన్ రెడ్డి కోసమే పాటుపడుతున్నాడు. చంద్రమోహన్ రెడ్డి కోసం ఏది ఎంత దూరానికైనా వెళ్తాడు. సురేష్
తెలుగుదేశం పార్టీలోకి అరంగేట్రం చేసిన అతి తక్కువ సమయంలోనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అత్యంత ముఖ్యులలో ఒకరిగా సురేష్ రెడ్డి గారు మారిపోయారంటున్నారు, నిజమా సార్?
అది మేము చెప్తే వేరే ఉంటుంది, మీరు చెప్తే బాగుంటుంది. అయిన మాకు చాలా సంతోషంగా ఉంది.
సరే.
ఆ సురేష్ రెడ్డి పరిస్థితి అంటే ఎక్కడున్నా మొదటి ప్లేస్ ఆయన నచ్చే గుణం ఏంటంటే మొదటి ప్లేస్ కోరుకుంటాను. మొదటి ప్లేస్ కోసం అంటే రెండో ప్లేస్ ఎవరికి గుర్తురాదు. మనం వరల్డ్ కప్ గెలిచింది, వరల్డ్ కప్ గెలిచిన వాళ్ళు గుర్తుంటారు కానీ రన్నర్లు ఎవరు గుర్తు. ఆ విధంగా ఆయన ఎప్పుడూ చెప్తాడు, మొదటి ప్లేస్ కోసం ప్రయత్నిద్దాం, మొదటి ప్లేస్ సాధిద్దాం అంటాడు. ఆ విధంగా మొదటి ప్లేస్ సాధించాడు, ఎప్పుడు మొదటి ప్లేస్ లోనే కొనసాగుతాడు.
టీపీగూడూరు మండలం, ముత్తుకూరు మండలంలో చూసుకుంటే బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఏ మండలంలో ఎక్కువ జరిగింది సార్?
టీపీగూడూరు మండలంలో బాగా జరిగింది.
సురేష్ రెడ్డి గారు మండలం.
నియోజకవర్గంలో టీపీగూడూరు మండలం ఫస్ట్ ప్లేస్ లో ఉంది. సెకండ్ ప్లేస్ లో ముత్తుకూరు మండలం, వెంకటాచలం మండలం పోటీ పడుతున్నాయి. సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, సురేష్ రెడ్డి గారి అధ్యక్షతన చాలా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరిని అందరిని కలుపుకొని, ఎవరైనా అందరిని బతిమలాడైతేనేమి విధానం అందరిని పిలుచుకొని విషయం చెప్పి ఇదయా ఇదే అని చెప్పి పేద ప్రజలకు కూడా ఆదుకునే వ్యక్తిత్వంలో సురేష్ రెడ్డి. మొన్న తుఫాను జరిగితే ఆ వరకాయపూడి గ్రామంలో సొంత నిధులతో పాపం వాళ్ళకి అన్నం పెడుతుంటే వాళ్ళ ఆశీర్వాదం చాలు, ఇంకా నాకు చాలు రా ఈ జీవితానికి. ఆకలి పుట్టిన వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళకి ఆ టైంలో మనకే అన్నం దొరకలా, మనకే కూరగాయలు దొరకలా, మనకే ఎలక్ట్రికల్ వ్యవస్థ లేదు. అట్లా ఎలా చేసాడో ఎలా తెప్పించాడో 500-600 మందికి భోజనం వండి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టి అట్లాంటి నాయకుడు తోటపల్లి గూడూరు ప్రజలకు దొరకడు. తోటపల్లి గూడూరు ప్రజలకు చేసుకుని అదృష్టం. మేము బాధపడుతున్నాం ఇప్పుడు కూడా, ముత్తుకూరు మండలంలో ఉంటే బాగుండేమో, ముత్తుకూరు మండలం నుంచి తోటపల్లి గూడూరుకి వచ్చాడే వాళ్ళ అదృష్టం ఉంది. ముత్తుకూరు మండలంలో తోటపల్లి గూడూరు రెండు మండలాల్లో బలంగా ఉన్నాయి సురేష్.
సురేష్ రెడ్డి మరి ఎన్నికలకి ఎలా ముందుకు పోబోతున్నారు రాజేష్ గౌడ్ గారు?
ఎన్నికలు ఆల్రెడీ మీ దీంట్లోనే ఒక సంవత్సరం క్రితమే మీ Right News లో చెప్పాను నేను. ఈసారి చంద్రమోహన్ రెడ్డి గెలుపు నల్లేరు మీద నడక, 25,000 నుంచి 30,000 మెజార్టీతో గెలుస్తున్నాడు. ఎలక్షన్ అయిన తర్వాత కూడా మీరు నన్ను ప్రశ్నిస్తే నీ సమాధానం చెప్పిన నేను రెడీగా ఉన్నాను. చంద్రమోహన్ రెడ్డిది ఒకటే, అతను పనితనం గల వ్యక్తి, కార్యకర్తల కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తి, ప్రజల కోసమే ఉంటాడు. అతనే కరోనా ప్యాలెస్లు కట్టుకోవాలా, సంపాదించుకొని ఇతర రాష్ట్రాల్లో విల్లాలు కొనలా, ఇతరితర వ్యాపారాలు ఏమి లేవు. జనం మనం, అతని జీవితం సర్వేపల్లికి అంకితం అంతే.
అంతేనంటారా సార్? మీరు ప్రత్యేకించి ముత్తుకూరు మండల నివాసిగా ఉన్నారు. మీ ముత్తుకూరు మండలంలో తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు కంచుకోటగా ఉండేది. ప్రధానంగా ఉన్నటువంటి బలమైన నాయకులందరూ కూడా మీ పార్టీని వీడి వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వరకే వెళ్ళారా, ప్రజలు కూడా వైసీపీ వైపు వెళ్ళిపోయారు?
నేను ఆల్రెడీ చెప్పా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, నాయకుల వరకే మారారు, నాయకులే మారారు కానీ కార్యకర్తలు ఎవరు మారలా. పోయినసారి వైసీపీకి ఓటేసిన ఏ ఒక్కరు ఈసారి వైసీపీకి ఓటేసే పరిస్థితిలో లేరు, వెయ్యరు కూడా.
కారణం ఏంటి?
అసంతృప్తి, అసంతృప్తి ప్రజల కోసం ఎవ్వరు సంతోషంగా లేరు. ఆ రోజు ఉన్న రేట్లు, ఈ రోజు ఉన్న రేట్లు, ఆ రోజు ఉన్న ఉద్యోగాలు, ఆ రోజు చదువుకున్నాడు ఏం కోరుకుంటాడు, ఉద్యోగం కోరుకుంటాడే కానీ నాకు 5,000 ఇస్తే 5,000 ఇస్తావా 10,000 ఇస్తావా? ఈ రోజు ఒక సామాన్య వ్యక్తి బతకాలంటే 10 నుంచి 15,000 కావాల్సి వస్తుంది. ఆ పరిస్థితుల్లో నువ్వు వాలంటీర్ జాబులు ఇచ్చి 5,000 ఇస్తానే,
అంటే మొత్తానికి అన్ని వర్గాలు వారు వైసీపీ పార్టీ పైన వ్యతిరేకంగా ఉన్నారా?
అంతా వ్యతిరేకంగా ఉన్నారు.
అంటే అంగన్వాడీలు, ఆశాలు, ప్రజలు.
ప్రతి వర్గం, అగ్రవర్ణాలు, ప్రజలు, ఉద్యోగస్తులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు అందరూ వ్యతిరేకంగా ఉన్నారు.
సో నాయకులు అయితే అవతల పార్టీలోకి వెళ్ళారు కానీ ప్రజలందరూ మధ్య మాత్రం మీకే ఉంటుంది, టీడీపీకే ఉంటుంది.
పార్టీలోకి వెళ్ళారు కదా ఓటేస్తారంటే చెప్తావు, ఆయన డ్రైవరే, ఎమ్మెల్యే డ్రైవరే, ఆయన పార్టీకి ఓటేస్తారు నమ్మకం లేదు.
లేదండి.